హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను నెయ్యి ప్రిపరేషను పూర్తిగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా చూపిస్తాను. మా అమ్మ ప్రిపేర్ చేసింది. పూర్తిగా నేను ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను. ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తాను, చూసేయండి. మొదటగా మనము పెరుగు కోసం అనేది పాలు కాస్తాం కదా, అవి ఎక్కువ చాలాసేపు కాయాలి. మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాచుకోవాలి. అప్పుడు మీగడ అనేది కొంచెం ఎక్కువగా ఫామ్ అవుతుంది. ఆ మీగడని మనము పెరుగు తోడేసిన తర్వాత పైన వచ్చే మీగడని తీసుకోవాలి. అలా ఒక లేయర్ లాగా మీగడ అనేది ఫామ్ అవుతుంది. ఆ మీగడ మొత్తం తీసుకొని ఒక బౌల్లో, పెద్ద బౌల్లో తీసి పెట్టుకోవాలి. అలా రోజు మనము పెరుగు మీద వచ్చే మీగడని సేవ్ చేసుకోవాలి. మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు మనము ఇలా ప్రాసెస్ స్టా స్టార్ట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్కి కానీ వన్ మంత్కి కానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. మీగడ తీసుకున్న మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని ముందుగా మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీగడని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీగడ మీగడకి మీగడ సపరేట్ అవుతుంది, వాటర్కి వాటర్ సపరేట్ అవుతుంది. అలా మీగడని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలా వచ్చిన మీగడని మనము గ్యాస్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేయాలి. సిమ్లోనే ఉంచాలి. మాకు టోటల్గా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఈ ప్రాసెస్ మొత్తానికి. ఇలా మధ్య మధ్యలో మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. స్టార్టింగ్కి ఇప్పటికి మీకు చాలా తేడా కనిపించింది కదా, ఇలా చివరికి ఇలా వస్తుంది నెయ్యి అనేది. ఇక్కడ మా మమ్మీ జల్లెడ పట్టి ఒక కంటైనర్లోకి తీసి పెట్టుకుంటుంది. స్వచ్ఛమైన నెయ్యి, ప్యూర్గా అసలు ఎలాంటి కల్తీ లేని నెయ్యి మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చూసారు కదా ఎంత ఈజీనో. మనము చేయాల్సింది పెరుగు మీద ఉండే మీగడని సేవ్ చేసి పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా వన్ మంత్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇది హాఫ్ కేజీకి పైనే ఉంటుంది నెయ్యి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching my channel. Me support వల్లే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుంది. మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching my videos.